శత్రువు మన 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 వీక్ పాయింట్ మీద కొడతాడు. Praise the Lord. నువ్వు ఫాస్టింగ్ ప్రేయర్లో ఉన్నావనుకో, నీ వీక్ పాయింట్ ఏంటంటే నీకు చేపల పులుసు అంటే నీకు అదొక బలహీనత. అర్థమైందండి? నీ ఫాస్టింగ్ ప్రేయర్ ఉండేటప్పుడే చేపలమ్మా చేపలు, చేపలమ్మా చేపలు అని వస్తుంది ఆ రోజే. అర్థమైందండి? నీ ఫాస్టింగ్ ప్రేయర్ ఉండాలనుకో, నీకు అది అదో మన వీక్ పాయింట్ ఏదో సాతాను గడు గ్రహించి అక్కడ దాడి చేస్తాడు. Praise the Lord. పిల్లల మీద విపరీతమైన వ్యామోహం, అభిమానం, ప్రేమ, అభిమానం నీకు. నువ్వు ఆ రోజు ప్రార్థన చేసుకోవాలనేసరికి ఆ రోజు పిల్లలకి ఏదో హెల్త్ ప్రాబ్లం ఏదో వచ్చేస్తుంది. వెంటనే అయ్యో నేను ఫాస్టింగ్ ఉంటే నా పిల్లల్ని ఎవరు చూసుకుంటారు, వాళ్ళకి వండి పెట్టాలి, చేయాలి కదా అని చెప్పి వెంటనే దాన్ని స్కిప్ చేస్తాం అంతే, ఫాస్టింగ్ ప్రేయర్ అంతే. ఇలాగంతే మన వీక్ పాయింట్ ఏంటి? ఉపవాస ప్రార్థన దేవుని సన్నిధికి వెళ్ళాలని చెప్పేసి నువ్వు ఆసక్తి ఆసక్తితో ఉత్సాహంగా బయలుదేరుతుంటావు. అప్పుడు నీ నీకు చాలా క్లోజ్ ఫ్రెండ్ తన ఫ్యామిలీతో సడన్గా వచ్చి సడన్ సర్ప్రైజ్ అంటాడు. అర్థమైందండి? అయ్యో నేను ఫాస్టింగ్ ప్రేయర్కి వెళ్ళాలి, అయ్యో నా నా బెస్ట్ ఫ్రెండ్ కదా, తెలివి కలిగింది అయితే గుర్తుపడుతుంది, దయ్యమే తీసుకొచ్చినట్టుంది ఈ మనిషి అని చెప్పి అర్జెంటుకి బండి ఎక్కు. ఎందుకని అర్జెంటుకి బండి ఎక్కు నువ్వు? ఎందుకు అర్జెంటుకి బండి ఎక్కమంటుంటే ఎక్కడికమ్మా ఎక్కడికంటే నీకు నీకు ఒక సడన్ సర్ప్రైజ్ ఇస్తాను రా అని చెప్పి ఎక్కించుకొని కానీ మందిరాన్ని తీసుకురావాలి. ఇక్కడ తెచ్చావేంటంటే ఈరోజు సర్ప్రైజ్ నీకు, మా ఫాస్టింగ్ ప్రేయర్ జరుగుతుంది. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా. గ్రహించగలిగిన శక్తిని దేవుడు మనకు అనుగ్రహించునుగాక. మన వీక్ పాయింట్ మీద సాతాను గడు కొడతాడు. ఎక్కడ వీక్గా ఉందో సైన్యం, ఎక్కడ బలహీనంగా ఉన్నారో సైన్యం చూసి అక్కడ ఫోకస్ చేస్తున్నారండి. ఆ ప్లాన్ అంతా కూడా ఎవరికి తెలిసింది? ఎలీషా. ఎలీషాకి తెలుసుకొని వెంటనే రాజుకి న్యూస్ పాస్ చేశాడు, పలానా వైపున శత్రులు వస్తున్నారు, నీ వెళ్ళి జాగ్రత్త పడమంటే వెంటనే ఒక పెద్ద టీంని అక్కడికి పంపించి ఆ ఆ వీక్ ఏరియాలో శత్రు లోపలికి వస్తున్నప్పుడు శత్రువును ఓడించారు. చెప్పండి గట్టిగా హాలెలూయా, హాలెలూయా. ఒక గ్రహించే శక్తిని ఈ ఉపవాస ప్రార్థనలో దేవుడు మీకు అనుగ్రహించునుగాక, అనుగ్రహించునుగాక, అనుగ్రహించునుగాక. మనుషుల చెడుతనాన్ని గుర్తించగలిగిన గ్రహించే శక్తిని దేవునికి అనుగ్రహించునుగాక. సమస్య నుండి తప్పించుకుని వెళ్ళే మార్గాన్ని దేవుడు నీకు బయలుపరచునుగాక. నీకు నీ కుటుంబానికి వ్యతిరేకంగా పొంచి ఉన్న సమస్యలు ముందుగానే పసిగట్టి ఆ సమస్య నుండి నీ కుటుంబాన్ని వెలుపలకు తీసుకొచ్చుకొని ఆ గ్రహించే శక్తిని దేవునికి అనుగ్రహించునుగాక.